మా ఆయన వాళ్ళ నాన్న అమ్మ మాట అయిందండి వదిలేసారు ఇంకా మిషన్ కుట్టుకునేనా నా పని నేను మిషన్ లేదని పోయింది బయట పనికి వెళ్తే బయటకి ఏమైనా పని ఉంటే వెళ్తున్నాను మేడం లేదంటే ఇంటికాడే మేడం నాన్న అమ్మ లేరని చనిపోయారు ప్రెజెంట్ నన్ను ఎందుకు పిలిచినట్టు నాకంటే మిషన్ ఉంటే చాలు మేడం నైట్కి కుట్టుకుంటే ఇద్దరు పిల్లల్ని చూసుకుంటాను నువ్వు చెప్పేది నమ్మొచ్చా ఇంకా నేను చెప్పేది ఏం లేదు నాకు సాయం ఇంకేం లేదండి ఇదే పరిస్థితి అనేది సరే ఎంక్వైరీ చేస్తాను నేను ఫస్ట్ సరే చూద్దాంలేండి తర్వాత సరేనా అడగండి ఆవును అడగను మేము చెప్పారు నీకు మంచిగా చెప్తాను కొన్ని విషయాలు అది విని నువ్వు మనసు మార్చుకున్నావు అనుకో మీ పిల్లల్ని నేనేం తీసుకెళ్ళను ఓకేనా

మళ్ళీ నీకు చిన్న చిన్నవి ఏమైనా ఉంటే మళ్ళీ నీకు ఇబ్బంది అవుతుందని బ్రాండ్ తెచ్చాను నువ్వు ఈ మెషిన్ కుట్టుకో నీకు ఇదే ఆధారం అన్నా కాబట్టి నీకు వేరే పని కూడా రాదు కాబట్టి ఇప్పటివరకు పాప మీ ఇంట్లో ఏముందో ఏం లేదో నాకు తెలియదు అయితే మిషన్ ఒకటే కాదు నీకు రేషన్ కూడా ఇప్పిస్తున్నాను తీసుకురండి